Hi hello friends, welcome back to Satish Karreti YouTube channel.
Video చూసే ముందు చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి.
ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కువైట్లో ఇళ్ళల్లో పనిచేసేటోళ్ళు ఒకటి బండి డ్రైవింగ్ ఒకటే చేస్తారా, ఇంట్లో పనులు ఏవైనా చేస్తారా ఏమనేది చూడండి. అంటే ఇక్కడ వర్క్ చేసేది బండి డ్రైవింగ్ ఒకటే కాదు, ఇంట్లో పనిచేసేటోళ్ళు ఇంటి బయట ఏదన్నా కడగాలన్నా లోపల ఏదన్నా పనులు చేయాలన్నా కూడా చేపిస్తారనమాట ఇల్లు. అంటే ఈ నైనానే కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో చేస్తారు. ఇట్లా బయట కడగడము, సందులు వరండాలు గిరండాలు ఏమైనా ఉంటే కనుక కడగడం అట్లా చేస్తారు ఇల్లు. కాబట్టి నేను కూడా ఈరోజు ఏం పని చేస్తానా ఏమనేది మీరు కూడా చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. Okay, thank you. Wait, ఇప్పుడు మా ఇల్లు ఇది, దీని బయట వరండా అనమాట. ఇదంతా కడగాలి, ఈ సందు ఆ లాస్ట్ నుండి ఇదంతా కడగాల. కడుగుతాను చూడండి ఒకసారి. ఇది మా ఇల్లు. ఇప్పుడు ఇది వరండా అనమాట. ఇదంతా క్లీన్ చేయాలా వారానికి ఒకసారి, వీక్లీ వన్ టైం ఇది క్లీన్ చేయాలా. బుధవారం బుధవారం క్లీన్ చేస్తాను అనమాట నేను ఇదంతా. వారం వారం ఇదంతా క్లీన్ చేయమంటారు, ఈ విధంగా క్లీన్ చేస్తా. ఇది దివాన్ని ఇది కూడా క్లీన్ చేయాలా. ఇప్పుడే కాదు, ఇంకొచ్చేపాకి ఇది ఇదంతా క్లీనింగ్ అయిపోయినాక అది చేస్తా. చూడండి, నేను ఇది మొత్తం వీడియో నేను తీసాను, కంఫర్టబుల్గా ఉండదు, కొంచెం వీడియో తీస్తాను. Please like and share, subscribe చేసుకోండి. Okay, watch video. Video camera set చేస్తాను. ఏమనేది చూడండి లాస్ట్ వరకు వీడియో. అప్పుడే తీసింటా కెమెరా కెమెరా పెట్టేదానికి టైం లేదు, సెట్ చేయడానికి లేదని చెప్పేసి లేదు వీడియో. ఇది ఈ విధంగా చేయొచ్చు. అంటే ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉంటుంది కడగాల్సింది. అవతల కూడా ఉంది రోడ్ ఏరియా, అది కూడా క్లీన్ చేయాలి నేను. పైపు కూడా బాగాలేదు, ఇది ఆ నీళ్ళు పోతూ ఉంటాయి కంటిన్యూగా, కొత్తగా కొనుక్కోవాల్సిన పైపు, కానీ అట్లే కడగాలి. అంటే నేను యాక్చువల్గా ఎప్పుడు ఎప్పుడన్నా కడగాలనుకుంటే పాటలు ఉంటాయి చేస్తాను. ఫస్ట్ టైం వీడియోస్ వీడియో చేద్దామని చెప్పేసి పాటలు గిట్టలు ఏం లేకుండా వీడియో కోసం చేస్తాను.
చాలా మందికి తెలియదు అనమాట, ఇక్కడ ఏం పని ఉంటుంది ఏం ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటారు. అందుకోసమనే వీడియో తీయడము, ఏం పెద్ద నేనేం పని చేస్తానని చెప్పి చూపించడానికి కాదు. చాలామంది అనుకుంటారు కదా హ్యాపీగా ఉండొచ్చు కువైట్కి పోతే అని, వాళ్ళ కోసమని. కువైట్కి వచ్చినా కూడా యాడున్నా కూడా మనం కష్టపడందే ఏది కూడా మన సొంతం కాదు. కష్టం చేసుకుంటేనే ఏదైనా కూడా, కష్టం చేయకుండానే అన్నీ వచ్చేస్తే కువైట్కి పోతే సుఖంగా ఉండొచ్చు అనుకోవడం మాత్రం తప్పు. అట్లా ఎవరు అనుకోవద్దండి. కష్టం లేకుండా సుఖంగా ఉంటామని చెప్పి ఎవరు అనుకొని రావద్దు కువైట్కి. కష్టపడితేనే ఏడున్న డబ్బులు వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇవన్నీ చెప్పేటప్పుడు నువ్వెందుకు పోయినారు అంటే నాకు కూడా తెలియకనే వచ్చాను నేను కూడా ఇక్కడికి. తెలిస్తే నేను కూడా రాను, ఎందుకనే చేసింటా ఈ వర్క్ ఏదో. ఎవరికైనా కానీ వస్తే కానీ తెలియదు అనమాట. ఇక్కడ చూపించే ఫోటోలు వీడియోస్ చూసి చాలామంది ఫొటోస్ చూస్తూనే అబ్బా ఫొటోస్ వీడు ఇంత హ్యాపీగా ఉన్నాడు అంత హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటారు. అందుకోసమని ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంటే నేను రావద్దని చెప్పట్లా మీకు, హ్యాపీగా రండి, వర్క్ చేసుకొని హ్యాపీగా లైఫ్ లైఫ్ గెట్ చేయొచ్చు. ఇక్కడ హ్యాపీగా వర్క్ చేసుకొని మీకు కావాల్సిన పనులు చేసుకొని లక్షణంగా ఉండొచ్చు. అందుకోసమని చేసుకోండి హ్యాపీగా వచ్చి, ఓకేనా? సుఖంగా ఉంటామని నమ్మి మాత్రం రావద్దు అని చెప్తున్నాను నేను అంతే, ఓకేనా?
ఇదంతా లాస్ట్ బార్డర్ కనబడే కాడికి చేయాల్సిందే. ఆ పోల్ ఉంది కదా, కొంచెం ముందు ఆ బార్డర్ ఉండే కాడికి మొత్తం ఈ విధంగా క్లీన్ చేయాల్సిందే మొత్తం అంతా. నేను తీసే లాంగ్ వీడియోస్ వచ్చేసి మీకు కొంచెం బోర్గా అనిపించింది, ఎందుకంటే సాంగ్స్ గురించి ఏం సెట్ చేయను నేను అని మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకం. అందుకోసమే నేనేమి ఎడిటింగ్ సాంగ్స్ గురించి పెట్టగల నాకు అంటే నాకు ఐడియా సాంగ్స్ ఎట్లా పెట్టాలి అనేది, అందుకోసమే పెట్టాను నేను. Please like and share subscribe చేసుకోండి నా ఛానల్ ఖచ్చితంగా. మీరు లైక్ చేసే కొద్దిగా కొంచెం మంచి వీడియోస్ తీసి అంటే ఇక్కడ జరిగేది ఏదైనా కూడా నేను నేను చేసే వర్క్ కానీ అలాంటి చాలా ఏదైనా చూపించగలుగుతాను మీకు మీ అందరికీ. ఓకే, ప్లీజ్ ఒక మళ్ళీ చూపిస్తాను వీడియో. సమస్య ఇప్పుడు ఇదంతా కడిగేసిన అనమాట. ఈ పక్క సందులో అంతా కడిగేసిన, లోపల ఉంది చూపిస్తాను. ఇదంతా క్లీన్ అయిపోయింది, లాస్ట్ వరకు క్లీన్ చేసిన. ఇప్పుడు ఇంకో సందు అది కూడా చూపిస్తాను. దానికి ఏమైనా అంటే మ్యాట్ తీసుకోవాలి, ఇది కావాలన్నమాట దానికి. ఇదంతా మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. మొత్తం ఎంత కడిగేసిన ఇదంతా ఇదంతా కింద అంతా కడిగేసిన ఇదంతా. ఇదే మెట్లు, అది కాలింగ్ బెల్ అనమాట. అది కెమెరా కాలింగ్ బెల్. ఈ సందు అంతా క్లీన్ చేయాలి అంత లాస్ట్ వరకు.
ఇదంతా క్లీన్ చేయాల్సిందే. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలా? మనకు కావాల్సిన నీళ్ళు కావాలి కదా, నీళ్ళకి కుళాయి వచ్చేసి ఇక్కడ పెట్టింటారు. ఇంకోటి దీనికి సంబంధించిన కుళాయి వచ్చేసి ఇది ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఆన్ చేస్తే నీళ్ళు వస్తున్నాయి. ఈ విధంగా కింద మొత్తం క్లీన్ చేయాలి. ఈ విధంగా ఇదేంటి ఇదంతా కరెంటు లోపలికి పోయింది. ఇది వచ్చినాక పైకి పోయింది. ఇదంతా సంపులోకి ఇంత పైకి మడత పడిపోయింది, అందుకోసం ఆడపోయింది. అంటే దాంట్లో ప్రతిసారి ఆ విధంగా సెట్ చేసి మళ్ళీ వచ్చి అంతా క్లీన్ చేయాలా. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్లో చూపిస్తాం మళ్ళీ ఏమైందనేది. రైట్.
అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తానికి లాస్ట్కి అయిపోయింది వెల్డింగ్.
ఇంకా నీట్గా వచ్చేసింది. మొత్తం నీళ్ళు వేసి కడిగినాం కదా. వీడియో ఫస్ట్ ఇటు బ్లాక్గా ఉంది చూడండి, అది కూడా పోయింది. వీడియో ఫస్ట్ ఆడ బ్లాక్ ఉండింది కదా, అది కూడా పోయింది. మొత్తం క్లీన్ వచ్చేసింది అనమాట. మొత్తం గలీజ్ కడగకపోతే కన్నా మా ముసలంతా తలకాయ మళ్ళీ నాకు, అందుకే కడిగేసిన ఇదంతా. మొత్తం అయిపోయింది నీట్గా. ఇప్పుడు కడిగినా ఫ్రెండ్స్, అప్పుడే సైకిళ్ళు అంట బండ్లు అంట ఈ పిల్లనాయాళ్ళు అందరూ కలిసి తొక్కి తొక్కి నాశనం చేస్తాను. అయిపోయింది. దివాన్లోకి వచ్చేసిన యథాస్థితి ఆడున్న ప్లేస్లో అవి పెట్టేసి మొత్తం ఇడికి అయిపోయింది ఇప్పటి వరకు.
ప్లేట్ చేసిన ఇలా క్లీన్ చేసుకొని హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ చేసుకొని ప్రశాంతంగా టీ బాగా తాగుదాం. ఇది అయిపోయింది హ్యాండ్ వాష్.
ఇది ఈ రోజుకి ఈడ చేసిన వర్క్ ఇది. దివానీలో గవ్వా చాయ్ కాని చేసిన వాళ్ళు కువైట్లో వస్తే కన్నా తాగుతారు. ఇట్లా ఈ విధంగా ఉంటుంది అనమాట కువైట్లో వర్క్ అనేది. డ్రైవర్లకి ఇంట్లో పనిచేసేటోళ్ళకి కంపల్సరీ ఈ విధంగా ఉంటుంది. అంటే ఇదే విధంగా ఉంటుంది అని చెప్పను, కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఉండొచ్చు, కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు ఇది. కానీ డ్రైవర్కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కడు ఈ పని చేయాల్సిందే కంపల్సరీ. ఇక్కడ క్లీనింగ్ అనేది ఉంటుంది. అనుకుంటాము వీసా తీసిన వాళ్ళు వాళ్ళదేమన్నా తప్పేమో అని అనుకుంటారేమో, వీసా తీసిన వాళ్ళది ఏం తప్పులే, వాళ్ళకి కూడా వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు ఇది. పెద్ద పెద్ద ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా చేస్తారు ఈ పని. కాబట్టి తప్పదు, కంపల్సరీ అందరు చేయాల్సిందే కువైట్కి వచ్చేటోళ్ళు. కానీ హ్యాపీగా లీడ్ చేద్దాం, కష్టం ఉండదు, సుఖంగా ఉందామన్న వాళ్ళకి ఎంత బరువుగానే అనిపిస్తుంది. కష్టపడేటోనికి ఏది బరువు అనిపించదు. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి, కష్టపడండి బాగా. Okay, thank you, bye.